హలో ఎవ్రీవన్, మీరు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారా లేదా ఇల్లు కట్టిన తర్వాత చెదలు పట్టిన డోర్స్ తో బాధపడుతున్నారా? జీవితకాలం చెదలు పట్టని డోర్స్ ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా? ఐలీఫ్ డోర్స్ అండ్ విండోస్ వారు లైఫ్ లాంగ్ చెదలు పట్టని స్టీల్ డోర్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా డిఫరెంట్ సెక్యూరిటీ లాకింగ్ సిస్టమ్స్ తో ఈ డోర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే చూడడానికి వుడ్ డోర్స్ లా ఉన్నాయి కదా, కానీ కంప్లీట్ గా యూవీ కోటింగ్ స్టీల్ డోర్స్ అన్నమాట. ఇవి డోర్స్ తో పాటునే గుమ్మాలు కూడా కంబైన్డ్ గా కలిపి సెట్ అన్నమాట. వీళ్ళే మనకి ఇన్స్టాల్ చేసి ఇస్తారు. ఈ డోర్ అండ్ డోర్ లో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి ఈ విధంగా అవుట్ సైడ్ ఎవరున్నారు అనేది చూసి డోర్ ఓపెన్ చేయడానికి సెక్యూరిటీ పర్పస్ ఇచ్చారనమాట. వీళ్ళ దగ్గర రెగ్యులర్ సైజెస్ తో పాటు మీకు నచ్చినట్టు డోర్స్ కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ ఐలీఫ్ steel doors and windows showroom వచ్చేసి పిఠాపురం నుండి కాకినాడ వెళ్లే బైపాస్ రోడ్ లో పండూరు జంక్షన్ దగ్గరలోనే ఉందన్నమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. అండ్ దీంతో పాటు వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి వైజాగ్ అండ్ తునిలో కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఆల్ ఓవర్ ఆంధ్ర వీళ్ళు సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అవి మొత్తం టోటల్ ఎయిట్ కీస్ వస్తాయండి. ఇందులో త్రీ నార్మల్ కీస్ అనమాట. ఒకవేళ మనకి కీస్ ఎవరికైనా దొరికినట్టు అనిపించినా, ఒకవేళ పోయినా మనకి ఇవి ఇందులో మాస్టర్ కీస్ ఉంటాయి. వన్స్ మనం ఈ కీ కానీ ఇందులో పెడితే కనుక, ఇన్స్టాల్ చేస్తే కనుక ఈ కీస్ పనిచేయవు.
ఓకే, సో దొంగకి కీస్ దొరికినా కూడా ప్రాబ్లం లేదు, మనం ఇది ఇన్స్టాల్ చేస్తాం కాబట్టి.
ఈ కీ ఇది ఇన్స్టాల్ చేసుకుంటాం కాబట్టి దొంగలకు దొరికినా సరే మనం ఎటువంటి భయంతో ఉండవసరం లేదండి.